హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. శాసనమండలి సమావేశంలో పింఛన్ల అంశంపై చర్చ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో పింఛన్లు పొందుతున్న లబ్ధిదారులు అరవై ఆరు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది ఉంటే ఇప్పుడు దాదాపుగా ఐదు లక్షల పింఛన్లు తొలగించారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ శివరామరెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఇరవై నెలల్లో ఒక్క పింఛన్ కూడా తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో నిలిపివేసిన స్పౌజ్ కేటగిరీ పింఛన్ విధానాన్ని తమ ప్రభుత్వం పునరుద్ధరించిందని గుర్తు చేశారు. వృద్ధాప్య పింఛను వస్తున్న భర్త చనిపోయిన మరుసటి నెలలోనే భార్యకు పింఛను ఇస్తున్నామన్నారు. మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షల మంది లబ్ధి పొందుతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇరవై నెలల్లో నాలుగు పాయింట్ డెబ్బై లక్షల మంది చనిపోయారని, వారందరి పింఛన్లు తొలగించినట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అంతేకాదు, ఎవరైనా ఒక నెలలో పింఛను తీసుకోకపోతే ఆ మరుసటి నెలలో రెండు నెలలు కలిపి తీసుకునే వెసులుబాటు కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఆరు అంచెల విధానంతో పింఛన్లు తొలగించిందన్నారు. రాష్ట్రంలో దివ్యాంగులకు ఇచ్చే పింఛన్ లబ్ధిదారుల్లో అనర్హులు ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయన్నారు. ఎనిమిది లక్షల పింఛన్లను మరోసారి పరిశీలిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నలభై లక్షల మంది అనర్హులను గుర్తించి నోటీసులు జారీ చేశామన్నారు. అయినా వారందరికీ పింఛన్లు కొనసాగిస్తున్నామన్నారు. మరోసారి పరిశీలన కార్యక్రమం చేపట్టామని, రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య, వితంతు కొత్త పింఛన్లు ఇచ్చేందుకు విధి విధానాలు రూపొందించామన్నారు. కొత్తగా పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు త్వరలో అవకాశం కల్పిస్తామన్నారు. వాస్తవానికి ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్ల కోసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించాలని భావించింది. కానీ కొన్ని సమస్యల కారణంగా ఆలస్యం అవుతుంది. ప్రస్తుతం దివ్యాంగ పింఛన్లలో అనర్హుల ఏరువేతపై ఫోకస్ పెట్టారు. ఆ ప్రక్రియ పూర్తయ్యాక కొత్త పింఛన్ల కోసం దరఖాస్తులు తీసుకుంటారా అనే చర్చ జరుగుతుంది. ఇదిలా ఉంటే శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కూడా పింఛన్ల అంశాన్ని ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక్క కొత్త పింఛన్ కూడా ఇవ్వలేదన్నారు. రాష్ట్రంలో అర్హత ఉన్న వృద్ధులు, వితంతువులకు ఒక కొత్త పింఛనైనా ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం నుంచి దీనికి సమాధానం లేదన్నారు. తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు ఇప్పటికీ కొందరు విద్యార్థులకు అందలేదని ఆరోపించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు భారీగా ఉన్నాయన్నారు.